ఏదో నువ్వు స్టార్ట్ చేయలే. హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల లైవ్కి రావడం లేట్ అయిందండి. మనం యాక్చువల్లీ టెన్ ఓ క్లాక్కి రావాలనుకున్నాం కదా, ఇప్పుడు టైం టూ అయిపోయింది. సర్లే ఏం కాదు. ఇప్పుడు మనం avakaya రెసిపీ చేసుకోబోతున్నాం. నిన్న మనం ఏం చెప్పుకున్నాం? kobbari avakaya చేసుకోవాలనుకున్నాం కదా. అసలు ఎంత బాగుంటుంది తెలుసా, నువ్వు కూడా ఇష్టంగా తింటావు. నిన్న మెంతి ముక్కలు చేసుకున్నాము, అది ఎలా తిన్నావు?
చాలా బాగా తిన్నా.
అంతే, ఇది కూడా అంతే కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. అందరికన్నా ముందు ఇవాళ స్పెషల్ ఏంటి?
Mother's Day.
అందరి మదర్స్కి హ్యాపీ మదర్స్ డే. నువ్వు కూడా చెప్పు.
Happy Mother's Day to all.
an అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి, మదర్స్ అందరికీ. ఇంకా మనం లేట్ చేయకుండా రెసిపీ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. ఇంగ్రీడియంట్స్ నేను చెప్తాను, రెడీగా ఉండండి. ఫస్ట్ మనం ఇంగ్రీడియంట్స్ చెప్తాము, అప్పుడు వాళ్ళు రెడీగా ఉంటారు కదా. సో ఇద్దరం కలిసి చేసుకోవచ్చు అనమాట. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ అయితే పెద్ద హాయ్. ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఒకసారి హాయ్ చెప్పండి, మీ పేరు కూడా మేము హాయ్ చెప్తాము. నెక్స్ట్ మీరు చేసుకునే స్పెషల్ ఆవకాయలు ఏంటి అవన్నీ కూడా మాతో షేర్ చేసుకోండి. సో that మేము కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తాం అదే రెసిపీని, లేకపోతే మళ్ళీ ట్రై చేయడానికి కూడా ట్రై చేస్తాం. సరే, ఫస్ట్ అయితే మనము తక్కువ క్వాంటిటీయే చేసుకున్నాము. యూజువల్లీ మన ఆవకాయలు అంటే చాలా పెద్ద పెద్ద క్వాంటిటీలో చేస్తూ ఉంటారు కదా. avakaya అనేది ఒక ఫెస్టివల్లో చేస్తూ ఉంటారు సంహిత. అంటే అందరూ పనులు షేర్ చేసుకుని చేస్తూ ఉంటారు, ఒకళ్ళు చేయలేరు avakaya అన్నది. ఒకళ్ళు ఉప్పు జల్లించడము, ఒకళ్ళు ఆవు పిండి జల్లించడం, ముక్కలు కోయడం, అదొక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది అందరికీ.
ఫెస్టివల్.
ఒక ఫెస్టివల్ లాగా ఉంటుంది. మీరు అవునంటారా కాదంటారా నాతో లైవ్లో షేర్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా, ఇప్పటికే చాలా లేట్ చేశాను, రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాము. సో ముందుగా మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నాం సంహిత. ఇవి పికిల్ మ్యాంగోస్ అని మనకి బయట దొరుకుతాయి. మీరు అందరికీ తెలిసే ఉంటుంది avakaya ముక్కల సెలక్షను. కొంచెం గట్టిగా ఉన్నది మనం తీసుకోవాలి. పికిల్కి వేరే మనకి దొరుకుతూ ఉంటాయి బయట, అవి తీసుకోవచ్చు. మనకి టెంక కట్టు ఉండాలి, లేదా avakaya పాడైపోతుంది, అందరికీ తెలిసిందే. ఇక్కడ మనం రెండు మ్యాంగోస్ తీసుకున్నాం. నీకు విషయం తెలుసా, మ్యాంగోస్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. ఏంటంటే మ్యాంగోస్ ఎలా అయితే మనకి రైప్ అవుతాయో, ఇప్పుడు రా నుంచి ఫ్రూట్గా మారుతుందా మ్యాంగోస్, అలాగా మన లైఫ్లో కూడా సెవరల్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ మనం నేర్చుకుని గ్రో అవుతూ ఉంటామట. అదొకటి నేను ఎక్కడో చూశాను, ఓకేనా? సో లైవ్ ఎవరైనా చూస్తుంటే అందరికీ హాయ్ అండి. అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
ఇలాగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం, ఇంత పెద్ద ముక్కలుగా. ఇది మెయిన్. దీని తర్వాత కొబ్బరి పొడి, ఆవ పొడి, కారము, ఉప్పు, పసుపు, ఇవి మెయిన్. నెక్స్ట్ సో ఇవైతే నేను బాగా ముందు మనం ఏం చేసాం తెలుసా, ఈ మ్యాంగోస్ని షేక్ గారు హాయ్ అండి, మేము హైదరాబాద్ నుంచి.
హాయ్, మీరు నా లైవ్ చూస్తున్నందుకు చాలా హ్యాపీ. మీరు మాతో పాటు రెసిపీ కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అండి, thanks for watching. So ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, దీన్ని మనం ముందుగా కడిగేసుకొని బాగా తుడిచి పెట్టుకోవాలి. నెక్స్ట్ కత్తిపీట ఉంటే మీరే తరిగేసుకోవచ్చు, లేదు అంటే బయట తరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత తరిగించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ కప్ మెజర్మెంట్, రెండు కప్ రెండు పెద్ద మామిడికాయలకి హాఫ్ కప్ మెజర్మెంట్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్ ఆవు పొడి. సంహిత, దీన్ని మస్టర్డ్ పౌడర్ అంటారు. ఆవాలు ఉంటాయి కదా, మన ఆవాల్ని బాగా ఎండలో పెట్టి అవి అయ్యాక దాన్నే మనం మిక్సీ చేసుకున్నాం. యూజువల్లీ ఇది మనకి బయట కూడా దొరుకుతుంది. సో ఇంకో గిన్నె తీసుకున్నాను, అందులో హాఫ్ కప్ ఆవపొడి. ఈక్వల్గా మనము ఆవపొడి, కొబ్బరి పొడి, కారం వేసుకుంటున్నాం. సో ముందు ఆవపొడి వేసేసుకున్నాం. ఆవపొడి అంటే మస్టర్డ్ పౌడర్. ఓకే, ఆవపొడి వేసేసుకున్న తర్వాత ఈక్వల్గా కారము. ఇది కారం ఎక్కువ ఉండదండి. ఈ avakaya, kobbari avakaya మనకు చాలా కమ్మగా చాలా బాగుంటుంది. బట్ ఎక్కువ రోజులు నిలవ ఉండదు, జస్ట్ ఒక టూ మంత్స్ దాకా ఉండొచ్చు. తీసుకున్న కాయలు బట్టి కూడా ఉంటుంది. సో హాఫ్ కప్పు కారం, త్రీ మ్యాంగోస్ కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి, డెసికేటెడ్ coconut పౌడర్ అంటారు సంహిత దీన్ని. ఇది ఎండు కొబ్బరి పొడి, ఇది ఒక హాఫ్ కప్పు. మనం ఏమేమి ఈక్వల్గా వేసాం చెప్పు?
ఆవ పొడి ఇంకా కారం.
ఇది
హా, ఇది లైక్ coconut.
coconut పౌడర్. అవన్నీ ఈక్వల్గా వేసాము. సాల్ట్ వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ కొంచెమే వేసుకోవాలి. సాల్ట్ వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది, సో మనం సాల్ట్ హాఫ్ వేసుకోవాలి.
నేను
అవునండి, avakaya చేస్తున్నాను, లైవ్లోనే avakaya చేస్తున్నాను. హిమా గారికి హాయ్. లైవ్లో నేను avakaya చేస్తున్నాను అనమాట. యూజువల్లీ మనం లైవ్లో చిన్న చిన్న రెసిపీలు చేస్తూ ఉంటాం కదా, సో avakaya సీజన్ ఇది ఒక avakaya సిరీస్ లాగే అనుకోండి. మాతో పాటు మీరు కూడా చేయొచ్చు, సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రేపు రేపు ఏం చేద్దాం? ఇది ఇంతకీ ఇప్పటికిప్పుడు నిన్నట్లో తినడానికి పనికిరాదు, ఇది మనం రేపు తినాలి. రేపు మనం నువ్వుల avakaya కానీ పెసర avakaya కానీ చేద్దాం. సో చెప్తున్నానండి ముందే అందరికీ, లైవ్ చూస్తున్న వాళ్ళకి, రేపు పెసర avakaya చేస్తున్నాము. సో దానికి కావాల్సిన మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవన్నీ మీరు రెడీగా ఉంచేసుకోండి, ఇద్దరం కలిసి చేసేసుకుందాం. హాఫ్ హాఫ్ ఉప్పు వేసుకున్నాను,
హేమ హేమ.
పసుపు పసుపు ఇవన్నీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ సంహిత. అన్నిటికీ ఏ avakaya అయినా ఉప్పు, కారము ఇవన్నీ మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఓకే, ఇది బాగా కలిసేలా కలిపేసుకున్నాం. సో చూసారు కదా, ఏదైనా ఒక మంచి ఫన్నీ స్టోరీ ఏదైనా చెప్పొచ్చు కదా.
నా దగ్గర.
హిమ గారు ఏదో అడుగుతున్నారు సంహిత, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడానికి ఒక ఫన్నీ క్వశ్చన్. స్కూల్లో గుంజీలు తీసిన జ్ఞాపకాలు ఎంతమందికి ఉన్నాయి? మీరు వాళ్ళని అడిగి ఉంటారు, ఓకే, నన్ను కూడా అడిగి ఉంటారు. నాకు తెలియదండి, నేను చాలా చిన్నదని, కానీ వినడానికి మాత్రం అదేదో బాగుంది. ఒకవేళ ఎవరైనా కామెంట్ సెక్షన్లో తెలిస్తే నాకు చెప్పండి, అంటే ఏంటో నేను కూడా తెలుసుకుంటాను. తినకు మేనకోడలు అవుతుందండి, పేరు సంహిత.
మేనకోడలుగా మరదలు, మావయ్య కూతురు.
ఓకే, సో సారీ అండి, మేనకోడలు కాదు మరదలు అవుతుంది, మావయ్య కూతురు, చిన్న కూతురు తిను. ఇది బాగా కలిపేసుకున్నావు కదా.
ఏం
మామ్ అండ్ డాటరా? నా ఏజ్ అంత కాదండి, జస్ట్ చదువుకుంటున్నాను, M S C nutrition, M S C clinical nutrition చదువుకుంటున్నాను. జస్ట్ కుకింగ్ అనేది నా ప్యాషన్. ఇది వరకు నేను అమ్మమ్మ గారితో చేస్తూ ఉండేదాన్ని. నాకు తెలిసి మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. అమ్మమ్మ గారు రీసెంట్గా ఎక్స్పైర్ అయ్యారు, ఒక వన్ ఇయర్ అవుతుంది. సో అప్పటి నుంచి కొంచెం గ్యాప్ తీసుకున్నాను. మళ్ళీ ఎవరితో చేయాలంటే మా మమ్మీకి షై, మమ్మీ ముందుకు రారు కెమెరా ముందుకి. సరే చిన్నపిల్ల కదా తినైతే, నేను అమ్మమ్మ చెప్పిన విషయాలు నాకు ఏవైతే ఉన్నాయో నాకు తెలిసిన విషయాలన్నీ దీంతో పాటు మీతో కూడా షేర్ చేసుకోవాలన్న కాన్సెప్ట్తో నేను ఈ లైవ్ అనేది స్టార్ట్ చేశాను. చదువుకుంటూ ఇలాగ కొత్త కొత్త రెసిపీస్, ఇలా పాతకాలం రెసిపీస్ అంటే చాలా ఇష్టం నాకు. చేయడము ఇష్టము, చేసి పెట్టడం చాలా ఇష్టము. అది మెయిన్ కాన్సెప్ట్ లైవ్కి. గుంజీలు అంటే సిటప్స్. ఓకే ఓకే, చాలా బాగుంది. పర్లేదండి, I'm just asking, sorry, no problem. మీరు తెలియక అడిగారు. అసలు మీరు నా లైవ్ చూస్తున్నారంటేనే నాకు అది గొప్ప విషయం. చాలా హ్యాపీగా ఉంది నా లైవ్ చూస్తూ నన్ను సపోర్ట్ చేసినందుకు. నాకు పెద్దగా లైవ్లో మాట్లాడడం తెలీదు, ఆఫ్గానే వీడియో చేస్తూ ఉంటాను నేను. దుబాయ్ రాజు గారికి హాయ్ అండి. చెప్పు.
హాయ్.
అశోక్ కుమార్ గారు ఏమి చేస్తున్నారు మేడం? తినటానికేనా? అవునండి, avakaya అంటే తినడానికే కదా, ఎందుకు అంత క్వశ్చన్ మీకు? avakaya చేస్తున్నాను నేను, kobbari avakaya చేస్తున్నాను. ఇది చా కోనసీమ స్పెషల్ చాలా తెలంగాణలో కూడా చేస్తూ ఉంటారనుకుంటా.
కోనసీమ కోనసీమ స్పెషల్.
ఇది మా అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకున్నాను, ఎందుకంటే కోనసీమలో మనకి కొబ్బరికాయలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా. సో ఇది రకం అందరికీ నార్మల్ పచ్చి avakaya, ఎల్లో avakaya ఇవన్నీ తెలిసే ఉంటాయి కదా, అందుకు ఇది సింపుల్గా ఇచ్చేసి చూపిస్తున్నాను.
హిమాలయ ఫుల్
ఇంకా ఇప్పటికే చాలా సుత్తి మాట్లాడేసాను అనుకుంటా. మీరు స్కూల్ డేస్లో అల్లరి చేసి సిటప్స్ అలా ఫన్నీ మెమరీస్ ఉన్నాయా? ఉన్నాయి. ఓకే, నాకైతే పెద్దగా ఏం లేవండి, అసలు నేను అల్లరే చేయను, చాలా calm student, first bench student నేను. సంహిత నువ్వు?
నేను అల్లరి చేస్తా.
ఆ? అల్లరి చేస్తావా?
అల్లరి.
సో నిజాయితీగా ఒప్పుకుంటుంది, ఇది ఒక మెచ్చుకునే విషయం, అల్లరి చేస్తుందట. నాది హైదరాబాదే అండి, నేను హైదరాబాద్లోనే ఉంటాను. టెన్ ఇయర్స్ బ్యాక్ వైజాగ్లో ఉండేదాన్ని. సో రీసెంట్గా షిఫ్ట్ అయ్యాం, ఇప్పుడు నాది హైదరాబాదే. అయిపోయింది కదా, ఇప్పటికే చాలా మాట్లాడాను. ఇందాక నుంచి దీన్ని కలుపుతూనే ఉన్నా, నాకు తెలిసి మీ అందరికీ డౌట్ వస్తూనే ఉంటుంది, చాలా కలుపుతూనే ఉంది, నెక్స్ట్ చెప్పదా అని. సో నెక్స్ట్ చెప్తున్నాను. ఇదైతే అయిపోయింది. చూసావా సంహిత ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. ఇందులో మనం ఏమేమి వేసామో ఒకసారి మళ్ళీ చెప్పేద్దాము. మనం ఆవపొడి, కారము, ఇంకా ఏం వేసాము, కొబ్బరి పొడి, ఈ మూడు ఈక్వల్ వేసాము. ఉప్పు ఎంత వేసాము, కొంచెం తగ్గించి వేసాము. వేస్తే ఇందులో కొంచెం మెంతులు వేసుకోవచ్చు. సో ఇది బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ముందుగా తరిగి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకుందాం. గోంగూర పచ్చడి వావండి, అసలు గోంగూర పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? మీకు కూడా చాలా ఇష్టమా? నాకు కూడా చాలా ఇష్టం. సంహిత నీకు?
నాకు చాలా ఇష్టం.
మా అందరికీ గోంగూర పచ్చడి చాలా ఇష్టము. ఇంకా నేను డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేయాలనుకుంటున్నా. గోంగూర పచ్చడి రైస్ అని, గోంగూర పచ్చడి పులుసు అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటున్నాను. సో మీరేమంటారు? మీకు తెలిసిన కొత్త కొత్త ఆవకాయలు అంటే ఒక్కొక్కళ్ళ ప్లేస్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది కదా, ఆ స్పెషాలిటీ బట్టి మీకు ఏ ఆవకాయలు తెలుసు, మీరేం స్పెషల్గా పెట్టుకుంటారో కూడా మాతో చెప్పండి. ఏదైనా avakaya కానీ పులిహోర కానీ టేస్ట్ రావాలంటే చేయి పెట్టాలన్నది నా ఉద్దేశం. నచ్చపోతే చెంచాలు యూజ్ చేసుకోవచ్చు, కానీ మా అమ్మమ్మ గారు చెప్పింది ఏంటంటే ఆ చేతిలో అమృతం ఉంటుందట. సో చేయి పెట్టి కలిపితేనే ఆ టేస్ట్ కిక్ వస్తుందని నేను అనుకుంటాను. అందుకే చేయి పెట్టేసాను, ఏమనుకోకండి. ఇంకా ఎవరెవరు లైవ్ చూస్తున్నారో ఒకసారి హాయ్ చెప్పండి అందరూ. Thanks అండి అందరూ చూసి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలాగే రోజు మా లైవ్ చూడండి, మీరు కూడా మాతో పాటు రెసిపీ చేసుకోండి. మనమంతా ఒక ఫ్యామిలీ లాగానే నేను అనుకుని అందరం కలిసి ఒకటే చోట ఉన్నట్టు రెసిపీలు చేసుకోవచ్చు మనము ఇలా కామెంట్ రూపంలో. మీరేమంటారు? చేత్తో కలిపితే టేస్ట్ వస్తుందా లేక ఎలా ఎలా ఉంటుంది? దుబాయ్ రాజు గారు అవును సూపర్. అవునండి, నాకైతే చేత్తో కలిపితేనే టేస్ట్ వస్తుందని నాకు అనిపిస్తూ ఉంటుంది. పులిహార అయినా ఇదైనా. ఎలా ఉంది స్మెల్?
చాలా బాగుంది.
సో ఇది బాగా కలిసిపోయింది కదా, మనకి ఊట రావడానికి అయితే టైం పడుతుంది. ఇప్పుడు మనం ఇందులో పల్లి నూనె వేసుకుంటున్నాం. నువ్వుల నూనె ఆర్ పల్లి నూనె అందరికీ తెలిసే ఉంటుంది, నేను చెప్పేదేం కాదు. మనకి నిలవ ఉండాలి అంటే నువ్వుల నూనె కానీ పీనట్ ఆయిల్ కానీ యూజ్ చేసుకుంటారు. సో రేపు వీడియోలో మీకు ఈ avakaya ఎలా వచ్చింది చెప్తాము. నెక్స్ట్ రేపు పెసర avakaya ఎలా చేసుకోవాలి చెప్తాము. దానికి ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ చెప్తాను, మీరు రెడీగా ఉంచేసుకోండి. రేపు ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ ఇలా ముచ్చట్లు చెప్పుకుంటూ చేసేసుకుందాం. పెసలు పెసరపప్పు కావాలి, ఆబ్వియస్గా మనకి మామిడికాయలు కావాలి. సేమ్ అంతే ఉప్పు కారం ఆవపిండి ఇవన్నీ సేమ్ మనకి అలాగే కావాలి. అది కూడా చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది కలిసిపోయింది కదా, ఇప్పుడు ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకొని ఇందులో ఆయిల్ వేసి పక్కన పెట్టేద్దాం, ఓకేనా?
లేదు.
నాకు
కనెక్టెడ్
కావాలంటే వైష్ణవ్ చెప్పు.
అంటున్నారు.
I think the girl beside you is about to fall because she is very thin. అస్సలు తినదండి. అబౌట్ టు ఫాల్ అంటే అసలు ఏమి తింది కాబట్టి అలా ఉంది. కానీ చాలా యాక్టివ్. అలా ఏం అనుకోవడానికి లేదు. చాలా యాక్టివ్. హాయ్ చెప్పు, వాళ్ళు నేను ఏంటో అనేసుకుంటున్నారు సంహిత.
హాయ్.
చాలా కాము, నువ్వు చాలా థిన్గా ఉన్నావు అంటున్నారు. తినదండి. సో అందుకే తన కోసమే మెయిన్గా నేను ఈ లైవ్స్ అన్న స్టార్ట్ చేశాను. లైవ్స్లో కనుక తనకి ఫుడ్ గురించి తెలిసిన, అలాగా ఫుడ్ గురించి ఇంపార్టెన్స్ కానీ ఇవన్నీ తెలిసిన పిల్లలు వాటి గురించి తెలుసుకుని వాళ్ళు బిహేవ్ చేస్తారు మంచిగా. ఇప్పుడు కూరగాయలకి ఏమైనా ఉందనుకోండి, పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ కానీ, ఆ డబ్బు విలువ కానీ, ఆ కూరగాయల సెలెక్షన్ కానీ ఇవన్నీ తెలుస్తాయి. మంచి రిలేషన్షిప్ బిల్డ్ అవుతుంది పేరెంట్స్కి పిల్లలకి మధ్యలో అన్నది నా ఉద్దేశం. మీరేమంటారు?
ఫుడ్‌తో కూడా.
నెక్స్ట్ ఫుడ్ కూడా నేను స్టార్టింగ్ లైవ్ నుంచి అదే చెప్తున్నాను. ఫుడ్తో మనము రిలేషన్ బిల్డప్ అవ్వాలి అంటే వాళ్ళని కుకింగ్లో ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేయాలి. నేను కూడా థిన్గా ఉన్నానా? నేను టైప్ వన్ డయాబెటిక్ పేషెంట్ అండి. సో ఆబ్వియస్గా నేను థిన్గానే ఉంటాను. లావుగా అవ్వడానికి ట్రై చేస్తున్నాను ఇంకా. నేను type one diabetic patient on insulin. నేను ఇన్సులిన్ డిపెండెంట్. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఇంకోసారి హాయ్ అండి. Thanks మమ్మల్ని ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు. నేను ఇంత సుత్తి చెప్తున్నా, మీరు ఇంత ప్రశాంతంగా వింటున్నందుకు thank you very much. మీ చైల్డ్హుడ్లో మీరు ఎటువంటి జ్ఞాపకాలు ఉన్నాయి మీ అమ్మమ్మ గారితో వాళ్ళతోటి, అది కూడా నాతో లైవ్లో షేర్ చేసుకోండి. అవునండి, నాకే డయాబెటిక్. నేను పాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి డయాబెటిక్. నేను నేను ఎప్పుడు ఎయిత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి డయాబెటిక్, అప్పటి నుంచి నేను ఇన్సులిన్ డిపెండెంటే. సో ఫుడ్ అన్ని డైట్లోనే తీసుకుంటా.
చదువుకుంటున్నా.
ప్లస్ నేను ఎంఎస్సీ క్లినికల్ న్యూట్రిషన్ చదువుతున్నాను ప్రస్తుతం. మ్యారేజ్ అయ్యిందా? ఆహా లేదండి, ఇంకా చదువుకుంటున్నాను. ఎంఎస్సీ క్లినికల్ న్యూట్రిషన్ చదువుతున్నాను నేను. సో ఇది బాగా కలిసిపోయింది సంహిత. ఇక్కడ కొంచెం వెట్నెస్ వచ్చింది కదా మనకి, ఇది మూత పెట్టేసాం అనుకో, డ్రై మూత, మనకి రేపటికి కంప్లీట్గా ఆయిల్ పైకి తేలుతుంది. దీనికి నెక్స్ట్ ప్రాసెస్ ఏం తెలుసా, మనము ఆయిల్ హీట్ చేసుకుని కూల్ డౌన్ చేసుకుని ఆయిల్లో ఇంగు వేసుకుని ఇందులో వేసుకోవాలి. సో నెక్స్ట్ స్టెప్ అది మనం రేపు చేద్దాము.
యూనిక్.
సారీ పర్లేదండి, నాకు అదొక యూనిక్నెస్ అనుకుంటాను. డయాబెటీస్ అనేది నాలో ఉన్న ఒక స్పెషల్ ఇది అనుకుంటాను, నాకేం ప్రాబ్లం లేదు అది.
దానికి సారీ అవసరం లేదు, అడిగినందుకైనా దేనికైనా. No nothing to be sorry for that. Thanks అండి లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ. ఇక్కడ వరకు అయితే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాకపోతే మీరు అడగచ్చు, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. రేపైతే మనము పెసర పప్పుతో avakaya చేసుకోబోతున్నాం. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి తెలుసా, బెల్లం avakaya కానీ, పెసర avakaya కానీ, కరివేపాకు avakaya, నువ్వుల avakaya, పల్లి avakaya. సో నాకు తెలిసినంత వరకు avakaya సిరీస్ అని పెట్టేసి మనము రోజుకు avakaya లైవ్లో చేసి పెట్టేద్దాం, ఓకేనా? సో నీకు avakaya వచ్చేస్తుంది, నాకు avakaya వచ్చేస్తుంది. బాగా బాగుంది కదా. పిల్లల్ని అయితే ఖచ్చితంగా కుకింగ్లో ఇంక్లూడ్ చేయండి, వాళ్ళకి ఫుడ్ ఇంట్రాక్షన్ పెడతాం. మరీ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వన్ ఇయర్ టూ ఇయర్ వాళ్ళకి, వాళ్ళకైతే మీరు ఫింగర్ ఫుడ్గా ఇచ్చేయచ్చు. మెస్సీ చేస్తారు అని అనుకుంటాము, చేసినా పర్లేదు, కానీ ఫుడ్కి ఉన్న టెక్స్చర్ కానీ, ఇప్పుడు ఏదైనా బాయిల్డ్ క్యారెట్ ఇచ్చామనుకోండి, వాళ్ళ టెక్స్చర్ని అబ్జర్వ్ చేస్తారు. సో టూ ఇయర్స్ ఆ టైంకి వచ్చేసరికి వాళ్ళంతటా వాళ్ళే తింటారు వితౌట్ ఎనీ స్క్రీన్. స్క్రీన్ అన్నది కూడా చాలా చాలా డేంజర్. ఎవరైనా తినేటప్పుడు స్క్రీన్ ఉంటే మ్యాక్సిమం అవాయిడ్ చేసేయండి. చెప్పడానికి నాకు ఈజీగానే ఉంటుంది, కానీ ఇంట్లో మీరు అందరూ బిజీగా ఉంటారు రైటే, బట్ స్క్రీన్ అంత మంచిది కాదన్నది నా ఫీలింగ్. స్క్రీన్ బదులు ఏదైనా మంచి మంచి స్టోరీస్ వింటాం కానీ, స్పెల్లింగ్స్ కానీ, హ్యాండ్ రైటింగ్ కానీ, మ్యాథ్స్ సాల్వింగ్ ఆన్ డైరెక్ట్గా త్రీ ప్లస్ త్రీ సిక్స్ అలా మన నోటికి ఈజీగా ఉండేటట్టు సాల్వింగ్ కానీ అలాంటివి అయితే చాలా బాగుంటుంది. క్యారమ్స్, చెస్ ఇలాంటివన్నీ మంచి మంచి ఆప్షన్సే. avakaya పంపించండి, చాలా ఇష్టం. తప్పకుండా పంపిస్తాను. మీ అడ్రస్ చెప్పండి, ఇప్పుడే నేను avakaya పంపించేస్తాను రెడీ అయ్యాక. Just suggestion, morning drink guava tree ఆకులతో జస్ట్ చేస్తాను, తప్పకుండా ట్రై చేస్తానండి. Thanks నాకు సజెషన్ ఇచ్చినందుకు. కంట్రోల్గా ఉంటుందంట, షూర్ తప్పకుండా ట్రై చేస్తాను. సో ఇంతే అండి, ఇప్పటిదాకా నా లైవ్ చూసారు అందరూ, చాలా thanks. రేపు కూడా ఇదే టైంకి రావడానికి ట్రై చేస్తాం. ఆర్ ఎల్స్ టెన్నా ఈ టైమా చెప్పు?
టెన్.
టెన్. సో తిని టెన్ చెప్పింది కదా, ఖచ్చితంగా టెన్ ఓ క్లాకే రెడీగా ఉంటాం మేము లైవ్లో. మీరు కూడా ఇంగ్రీడియంట్స్తో రెడీగా ఉండండి. ఇది ఎలా వచ్చిందో చెప్తాను, ఇది అన్నంలో కలిపి చూపిస్తాను, తనకే తినిపించి కూడా చూపిస్తాను ఎలా ఉందో తన రియాక్షన్ మీరు ట్రూగా తెలుస్తుంది. Thank you very much అండి మీరు లైవ్కి వస్తానందుకు, thanks a lot. చాలా సపోర్ట్ చేస్తున్నారు నా లైవ్ చూసినందుకు, thank you very much. ఇంతే అండి, ఈ kobbari avakaya అయితే ఇక్కడితో రెడీ అయిపోయింది. ఇది కోనసీమ స్పెషల్, మళ్ళీ చెప్తున్నాను. ఇది మనకు ఒక నైట్ ఉందనుకోండి, అందరికీ తెలిసిన విషయమే, అందులోంచి ఉప్పు ఇవన్నీ ఉండడం వల్ల ఊరుతుంది. ఊరడం వల్ల మనకి పిండి ప పిండి అన్నది వస్తుంది. రేపు మనం కాచి చల్లార్చిన నూనె వేసుకుంటాం. ప్రస్తుతానికైతే kobbari avakaya హాఫ్ రెడీ, ఓకేనా? రేపు పెసర avakaya అయితే మీ ముందుకు వస్తాం. ప్లస్ ఈ అవుట్పుట్ ఎలా ఉందో మీకు చెప్తాం. Thank you very much అందరికీ. మేము మళ్ళీ ఒక మంచి లైవ్ వీడియోతో మేము ముందుకు వస్తాం. రేపు మంచి ఏదైనా మంచి స్టోరీ మనమే క్రియేట్ చేసి చెప్తాం విత్ మోరల్. నువ్వు మోరల్ చెప్పు, నేను స్టోరీ చెప్తా. ఎలా ఉంది ఐడియా?
బాగుంది.
మీరు ఎలా ఉందంటారు ఐడియా? అది కూడా మాతో చెప్పండి. బాయ్ అండి, అందరికీ బాయ్ చెప్పు.
Bye.
Bye bye, thank you.
ఎక్కువ మంది చూస్తున్నారు.